Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తిరుపతిలో పరిస్థితి గురించి వివరించడానికి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, తిరుపతి రీజియన్ లో అల్లర్లపై ఇప్పటికే ఇంటెలిజెన్స్ హెచ్చరించింది. సో కౌంటింగ్ రోజు కూడా అల్లర్ల ముప్పుందని వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో అక్కడ భద్రత ఎంత కట్టుదిట్టంగా ఉంది?
అంటే ఖచ్చితంగా పోలింగ్ రోజు, పోలింగ్ మరుసటి రోజు కూడా 2 రోజుల పాటు హింసాత్మక ఘటనలే తిరుపతి జిల్లాలో చోటు చేసుకున్నాయి. కాబట్టి ఇంటెలిజెన్స్ ఇప్పటికే ఒక నివేదిక సమర్పించింది. ఫలితాలు వచ్చే రోజు మరిన్ని చోట్ల గొడవలు, ఘర్షణ వాతావరణం ఉండే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ప్రత్యేక భద్రతను ఏర్పాటు చేయాలని చెప్పి ఇంటెలిజెన్స్ ఇచ్చిన నివేదిక ఆధారంగానే బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం తిరుపతి జిల్లాకు సంబంధించిన పార్లమెంట్తో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ ఇది. శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ ప్రాంగణము. ఈ ప్రాంగణంలోనే స్ట్రాంగ్ రూమ్ ఉంది. ఇక్కడంతా కూడా 13వ తారీఖు పోలింగ్ జరిగిన తర్వాత 14వ తారీఖు ఇక్కడే ఒక రణరంగం ఏర్పడేది. వైసీపీ టీడీపీ వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం జరిగింది. టీడీపీ అభ్యర్థిపై అటాక్ కూడా జరిగింది ఈ ప్రాంతంలోనే. అయితే ఇక్కడ అన్ని చోట్ల ఎన్నికల కమిషన్ 3 టైర్ సెక్యూరిటీని పెడితే ఇక్కడ మాత్రము అధికారులు మరింత జాగ్రత్త వహించారు భద్రత పట్ల. 5 అంచెల భద్రత ప్రస్తుతం అయితే కొనసాగుతోంది. ఇక్కడ లోపల ఎక్కడైతే స్ట్రాంగ్ రూమ్ ఉందో ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గర కేంద్ర ఆర్మ్డ్ పోలీసులు ఉంటారు, కేంద్ర సాయుధ బలగాలు అయితే అక్కడ ఉంటాయి. మరోవైపు 100 మీటర్లు అంటే కౌంటింగ్ హాల్ నుంచి 100 మీటర్లకి స్టేట్ పోలీసు ఉంటుంది. వీళ్ళందరూ కూడా సాయుధ పోలీసులు. ఆ తర్వాత 200 మీటర్లకి స్టేట్ పోలీసు ఉంటారు. అంటే ఈ మూడంచెల భద్రత అనేది ఎన్నికల కమిషన్ దేశవ్యాప్తంగా స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఏర్పాటు చేసినటువంటి నిబంధన. అయితే ఇక్కడ మాత్రము మరో రెండంచెల భద్రత అదనంగా ఉంది. ఈ మహిళా యూనివర్సిటీ చుట్టూ పహరా కాస్తున్నారు ఒక టీము, మరోవైపు మరో టీము ఈ పరిసర ప్రాంతాల్లోకి కౌంటింగ్ జరిగే రోజు కేవలం ఏజెంట్లు, అభ్యర్థులు ఈ సెంటర్ దగ్గరకు వచ్చేందుకు మాత్రమే అనుమతిస్తారు, మిగతా వాళ్ళు ఎవరిని కూడా అనుమతించరు. ఈ నేపథ్యంలోనే కౌంటింగ్ అలర్ట్ అయితే ప్రారంభమైంది. గత వారం రోజులుగా ఈ రకమైన సెక్యూరిటీ ఉంది. ఎవరిని అనుమతించాలన్నా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అంటే మనం చూడొచ్చు, ఈ కౌంటింగ్ హాల్ దగ్గరికి వచ్చే డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్గా ఉండే కలెక్టర్తో పాటు ఏ అధికారి వచ్చినా ఖచ్చితంగా ఇక్కడ సంతకం పెట్టాలి. కౌంటింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా సంతకాలు పెట్టాలి, లేదా స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళినా సిగ్నేచర్ చేసే వాళ్ళు ఏ టైంకి వచ్చారనేది నోట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు కూడా కలెక్టర్తో పాటు ఎస్పీ కూడా ఇక్కడికి రోజు 2 సార్లు వచ్చిపోతున్నారు. ఇది ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఖచ్చితంగా స్ట్రాంగ్ రూమ్లో ఒక భద్రతను అట్లాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పరిశీలించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటికే కౌంటింగ్కు సంబంధించి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. 3 రోజులకు ముందుగానే కౌంటింగ్ కేంద్రాలలో అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ నిబంధన. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కౌంటింగ్ సెంటర్ దగ్గర ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే కౌంటింగ్ సిబ్బంది కూడా శిక్షణ ఇస్తున్న పరిస్థితి. దాదాపుగా 300 నుంచి 400 ఒక్కో జిల్లాలో కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇప్పటికే 4 పారామిలిటరీ బలగాలు ఇప్పటికే తిరుపతి, చిత్తూరు జిల్లాకు చేరుకున్నాయి. కాబట్టి వీళ్ళకి హై సెక్యూరిటీ జోన్గా ప్రకటించిన ప్రాంతంలో ఖచ్చితంగా భద్రతను మరింత పెంచడం, రౌడీ షీటర్లు, ఎవరైతే అల్లరి ముక్కలు ఉంటారో వాళ్ళని పాత నేరస్తులుగా ఉండే వాళ్ళని కూడా గుర్తించి బైండ్ ఓవర్ చేస్తున్న పరిస్థితి.
Right.
పూర్తిగా తమ కంట్రోల్లోకి, తమ ఆధీనంలోకి తీసుకొని వచ్చే విధంగానే పోలీస్ యంత్రాంగం వ్యవహరిస్తోంది.
Right
ప్రత్యేకించి ఈసీ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి మధ్యప్రదేశ్, కర్ణాటకతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పరిశీలకులను కూడా ఏర్పాటు చేసింది. భద్రతకు ప్రియారిటీ ఇచ్చి శాంతి భద్రతలు కాపాడడంతో పాటు కౌంటింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా ప్రజాప్రతినిధులు, ఏజెంట్లు కూడా వ్యవహరించాలని చెప్పి ఇప్పటికీ అప్పీల్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
right right Raju.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.